రంగారెడ్డి జిల్లా నార్సింగిలో అర్ధరాత్రి ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. కత్తితో గొంతు కోసి కడతేర్చినట్లుగా నార్సింగి పోలీస్ ఇన్స్పెక్టర్ హరికృష్ణ తెలిపారు. మృతుడు నార్సింగిలో క్షవర వృత్తిని చేస్తుంటాడని, గత కొద్ది రోజుల క్రితం ఇంటి ముందు ముగ్గు వేసుకున్న క్రమంలో ఎదురింటి వారితో గొడవ జరిగిందని కుటుంబ సభ్యులు తెలిపారన్నారు. గొడవ నేపథ్యంలోనే హత్య చేసి ఉంటారని మృతుడి భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా హాస్పిటల్కి తరలించినట్లు సీఐ తెలిపారు.
రాజు అని చెప్పేసి 47 ఇయర్స్ ఏజ్ అయిన బార్బర్ షాప్ నడిపించుకుంటాడు. అక్కడే నార్సింగి విలేజ్ ప్రాపర్ వాళ్ళది. వాళ్ళకి తర్వాత వాళ్ళ బంధువులకి, వాళ్ళ బంధువు అయినటువంటి ప్రవీణ్ కుమార్ అని చెప్పే అతనికి కొన్ని రోజుల నుంచి పడట్లేదు, ఇద్దరి మధ్యలో చిన్న చిన్న గొడవలు నడుస్తున్నాయని చెప్పేసి తెలిసింది. నైట్ అబౌట్ 1 to 2 మధ్యలో రాజుని గొంతు కోసి చంపడం జరిగింది. వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతున్నారో ఈ ప్రవీణ్ కుమారు లేదా అతని ఫ్యామిలీ మెంబర్స్ చేసి ఉంటారని చెప్పేసి అనుమానం పడుతున్నారు. దాంట్లో మేము రాజు వాళ్ళ వైఫ్ ఆమె ఫిర్యాదు మేరకు ఒకటి మర్డర్ కేసు కట్టినాము.